హైడ్రా దూకుడుతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైడ్రాతో కూకట్పల్లి నియోజకవర్గం పద్మావతి నగర్ బస్తీ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. రెవెన్యూ అధికారులు నోటీసులు ఇవ్వడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తానున్నానంటూ ధైర్యం చెప్పారు. పద్మావతి నగర్ బస్తీ 40 సంవత్సరాల నుంచి ఉందని, నోటీసులు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. పేద ప్రజలు తిరగబడే స్థాయికి ప్రభుత్వం తెచ్చుకోవద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడే తెలియక అప్పట్లో కొన్నానని ఒప్పుకున్నారన్నారు. కూలీ చేసుకునే ప్రజలు ఇక్కడ స్థలాలు తీసుకున్నారని, అలాంటి వారికి నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు.
ప్రసక్తి ఉండదు.
ఇక్కడ ఎవరు ఉన్నోళ్ళు కదా, అందరూ కొట్టుకుంటారు.
ఇప్పుడు ఏందమ్మా అందరు తెలుసు కాబట్టి చూస్తేనే అర్థమవుతుంది కదా, రోజు కూలి పని చేసుకొని బతికేటోళ్ళు అందరు.
అందరు మధ్య రకంగా బతికేటోళ్ళు కూలి వాళ్ళే ఉన్నారు కదా సార్ మీరు. అవును.
హైడ్రా దూకుడుతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైడ్రాతో కూకట్పల్లి నియోజకవర్గం పద్మావతి నగర్ బస్తీ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. రెవెన్యూ అధికారులు నోటీసులు ఇవ్వడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తానున్నానంటూ ధైర్యం చెప్పారు. పద్మావతి నగర్ బస్తీ 40 సంవత్సరాల నుంచి ఉందని, నోటీసులు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. పేద ప్రజలు తిరగబడే స్థాయికి ప్రభుత్వం తెచ్చుకోవద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడే తెలియక అప్పట్లో కొన్నానని ఒప్పుకున్నారన్నారు. కూలీ చేసుకునే ప్రజలు ఇక్కడ స్థలాలు తీసుకున్నారని, అలాంటి వారికి నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తే ఊరుకునేదే లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వేణు ఫోన్ ద్వారా అందిస్తారు. వేణు, చెప్పండి.
హైదరాబాద్ నగరంలో చెరువులు, కుంటలు ఎక్కడైతే ఆక్రమించారో వారందరికీ కూడా ఇటు రెవెన్యూ యంత్రాంగము, అలాగే ఇటు ఏదైతే రెవెన్యూతో పాటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా అందరికీ నోటీసులు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నిన్న కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ చెరువు వద్ద ఉన్నటువంటి వాళ్లకు నోటీసులు జారీ చేయగా, ఈ రోజు ఏదైతే ఈ బోరబండ కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ బోరబండలో ఉన్నటువంటి పద్మావతి నగర్ లో ఉన్నటువంటి వారికి రెవెన్యూ అధికారులు నోటీసు ఇచ్చారు. దీంతో బస్తీ వాసులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక వెంటనే విషయం తెలుసుకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్థానికులతో కలిసి నేనున్నానంటూ కూడా వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ఈ బస్తీ దాదాపు 40 సంవత్సరాల నుంచి ఉంది, ఎలా నోటీసులు ఇస్తారని చెప్పి ఆ ఎమ్మెల్యే ప్రశ్నించినటువంటి పరిస్థితి. ప్రజలకు ఇబ్బంది పడేలా ఉంటే మాత్రం ప్రజలకు నేను అండగా నిలబడతాను, ఖచ్చితంగా మీతో పోరాటం చేస్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా అభయహస్తం ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక ఏదైతే ఈ కాలనీలో ఉన్నటువంటి వారికి నోటీసులు ఈ విధంగా ఇస్తే పేద ప్రజలు తిరగబడే స్థాయికి ప్రభుత్వం వస్తుందని చెప్పి ఎమ్మెల్యే కృష్ణారావు కూడా ఈ సందర్భంగా చెప్పారు. ఇక ఏదైతే ఈ కూలీ నాలి చేసుకుని నివసించేటువంటి పేదలు నివసించే బస్తీలపై ఇలా హైడ్రాతో భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి అని చెప్పి ఇటు ఎమ్మెల్యే కృష్ణారావు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
Right, thank you Venu.
Notice ఏం చేసిరంటే వీళ్ళు 23వ తారీఖు 8వ నెలన్న నోటీస్.